Guntur Chandana brothers వార్షికోత్సవ వేడుకలు డిసెంబర్ 1 నుండి 1000 రూపాయల కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్. అన్ని రకాల వస్త్రాలపై up to 70% off. 1+1, 1+2 combo ఆఫర్లు. సూరత్ శారీస్ 499, 799, 999 రూపాయలు 1+1 ఆఫర్. పట్టు శారీస్ పై up to 70% off. Work saris pi up to 40% off. Handloom saris pi up to 40% off. Men's casual shirts pi up to 50% off. Jeans 1499, 1299, 999 రూపాయలు 1+1 ఆఫర్. కుర్తీస్ 499, 699, 999 రూపాయలు 1+1 ఆఫర్. 3 పీసెస్ సెట్స్ 1499, 1199, 999 రూపాయలు 1+1 ఆఫర్. ప్లాజోస్ పై 1+1 ఆఫర్. కిడ్స్ వేర్ లో frocks pi, children's churidars pi up to 70% off. Boys shirts 999 రూపాయలకే 1+3 ఆఫర్. బాయ్స్ జీన్స్ 999 రూపాయలు 1+2 ఆఫర్. ఫుట్వేర్ పై up to 50% off. 1 gram jewellery pi up to 50% of. విచ్చేయండి Chandana brothers, Jinnah tower centre, Guntur.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. కర్లపాలెం మండల వ్యవసాయ అధికారి సుమంత్ కుమార్ సోమవారం ఆయన కార్యాలయం దగ్గర మాట్లాడుతూ ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నామని, వాటిని రైతులు ఉపయోగించుకోవాలని తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తేమ లేకుండా, తాలు లేకుండా తూర్పు పాత పోసి కేంద్రాల దగ్గరకు తీసుకురావాలని ఆయన తెలిపారు.
కర్లపాలెం మండల వ్యవసాయ అధికారిగా పనిచేస్తూ ఉన్నాను. మనకి కర్లపాలెం మండలంలో ఈ నెల 19వ తారీఖు నుంచి కొనుగోలు కేంద్రాలు అనేవి ఏర్పాటు చేయడం జరిగింది. కొనుగోలు కేంద్రాలకు రైతులు వేసుకోవాలనుకుంటే తప్పనిసరిగా పంట నమోదు అయి ఉండాలి. అలాగే మనకి తేమ శాతం వచ్చేసి 17%కి మించి ఉండకూడదు. అలాగే మనకి మనం వేసుకునే ధాన్యంలో తప్ప తాలు లాంటివి ఏం లేకుండా ఉండేటట్టుగా చూసుకోవాలి. దీనికి గాను రైతులు ఏంటంటే ధాన్యం కోసిన తర్వాత తోర్ప పట్టుకొని ఇటువంటి తప్ప తాలు లేకుండా చూసుకోవడం, అలాగే ధాన్యాన్ని మంచిగా ఎండబెట్టుకొని 17% తేమ వచ్చేటట్టు చూసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఉన్నాను. మనకి క్వింటాల్కి వచ్చేసి గ్రేడ్ ఏ రకానికి 2390 రూపాయలు, అలాగే కామన్ రకానికి వచ్చేసి 2370 రూపాయలు కొనుగోలు కేంద్రాల ద్వారా ఇస్తూ ఉన్నారు. ఒక్క నిమిషం.
ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించి మంచి ఆరోగ్యాన్ని పొందవచ్చు అని ప్రకృతి వ్యవసాయ ప్రతినిధి చందోలు లక్ష్మీనారాయణ అన్నారు. సోమవారం స్థానిక ఎంపీడీఓ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన ప్రకృతి వ్యవసాయంలో పండించిన కూరగాయల ప్రదర్శన మరియు కొనుగోలును ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రకృతి వ్యవసాయం వలన మానవాళికి మంచి ఆరోగ్యం అని తెలిపారు. కావున అందరూ ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తూ మంచి ఆరోగ్యాన్ని పొందాలని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీకాంత్, రవిశంకర్ రెడ్డి, భారతి, వాసంతి, అఖిల తదితరులు పాల్గొన్నారు.
కొంతమంది ఇప్పుడు నందిని చూడు ఎన్ని అవస్థలు పడుతుంది. ఆమె ఏం చేస్తుంది? సత్యనారాయణ చేసి.
సార్ వస్తున్నారని సెంటర్లో ఉన్నారంట. మీకేం చెప్పాను నేను? నమస్కారం సార్, నా పేరు చందో లక్ష్మీనారాయణ. నేను కర్లపాలెం మండలం బుద్ధాయనిట్లో ఎఫ్ఎంటీగా వర్క్ చేస్తున్నాను. ఈరోజు సోమవారం అండి. సోమవారం ప్రతి సోమవారం కూడా వీక్లీ మార్కెట్ మేము నిర్వహించడం జరుగుతుంది కర్లపాలెం మండలం ఎండిఓ ఆఫీస్ గారి దగ్గర. మేము పండించే ప్రకృతి వ్యవసాయంలో మేము పండించినటువంటి కూరగాయలను ప్రతి సోమవారం ఇక్కడ మండలం ఎండిఓ ఆఫీస్ దగ్గర పెట్టడం జరుగుతుంది. అట్లాగే ప్రతి ఒక్క రైతు ఈ ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో కూరగాయలను అలాగే బియ్యం మరియు పప్పు ధాన్యాలు అన్నింటిని కూడా పండించుకొని తినడం వలన మంచి ఆరోగ్యం పొందుతాము. అలాగే ఇవి పండించుకోవాలంటే మంచి నేల కావాలి. తద్వారా చేయవలసిన కార్యక్రమం ఏంటంటే పిఎండిఎస్ వేసుకొని నేలను మార్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పిఎండిఎస్ వేసినటువంటి భూమిలో మనం అన్ని రకాల పంటలు పండించుకోవడానికి.
హ్యాపీ సండే కార్యక్రమంలో పట్టణ ప్రజలు భాగస్వామి కావాలని బాపట్ల జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ పిలుపునిచ్చారు. ఆదివారం సాయంత్రం స్థానిక బాపట్ల పట్టణం భావనారాయణ స్వామి ఆలయం వద్ద పురపాలక సంఘం ఆధ్వర్యంలో హ్యాపీ సండే సంతోషం సందడి మరియు ఆరోగ్యం ఆనందం కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ రఘునాథ్ రెడ్డితో కలిసి జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ హ్యాపీ సండే కార్యక్రమంలో పట్టణ ప్రజలు భాగస్వామి కావాలని తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఒక విజన్తో ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ లక్ష్యంతో ముందుకు వెళ్తున్నారని, అందులో భాగంగా హ్యాపీ సండే కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందన్నారు. ఇకపై పట్టణంలో ప్రతి ఆదివారం సాయంత్రం నిర్వహించడం జరుగుతుందన్నారు.
కూడా మీదే ఉంది. ఈరోజు కొన్ని స్కూల్ నుంచి చాలా చక్కటి పర్ఫార్మెన్స్ వాళ్ళు ఇవ్వడం జరిగింది. అలాగే మనకు ఇటువైపు వేమూరు నుంచి అటువైపు అద్దంకి దాకా ఎలాంటి టాలెంట్స్ మన జిల్లాలో ఉన్నాయి మాకు తెలీదు. వాళ్ళందరికీ కూడా ఒక వేదికని ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం వారు చేస్తే అక్కడ మీరు వచ్చి పర్ఫార్మెన్స్ ఇవ్వాలి. ఈరోజు నృత్య ప్రదర్శన జరిగింది. రాబోయే వారంలో సంపూర్ణంగా ఏమైనా మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ చేయగలుగుతారా? తబలా, వయలిన్, వీణ, అలాగే అంటే అది చేయాలంటే సొసైటీ అనేది హెల్దీ మరియు హ్యాపీగా ఉండాలి. ఆ ఒక్క స్ఫూర్తితో ఈరోజు బాపట్ల జిల్లాలో ఈరోజు నుంచి హ్యాపీ సండే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మొట్టమొదటిగా కార్యక్రమం బాపట్ల జిల్లా ప్రజలు, బాపట్ల పురపాలక సంఘం వారు ఏర్పాటు చేసిన దీనికి మీరందరూ కూడా విజయవంతం చేసిన దానికి మీ అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు మరియు అభినందనలు తెలియజేసుకుంటున్నాను. మున్సిపాలిటీ వారికి, బాపట్ల పట్టణ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రాబోయే సండే హ్యాపీ సండే 2 ఉంటుంది. సో మళ్ళా అందరూ కూడా ఇదే చోటకి రావాలని మీ అందరికీ కోరుకుంటూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదములు. జై హింద్.
జిల్లాలో వరిధాన్యం సేకరణలో సమస్యలు తలెత్తకుండా రైతుల నుంచి వరిధాన్యం కొనుగోలు చేయాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ పేర్కొన్నారు. సోమవారం రేపల్లె రెవెన్యూ డివిజన్ పరిధిలోని అమృతలూరు మండల కేంద్రం నందు రైతు సేవా కేంద్రంలోని వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో వరిధాన్యం సేకరణలో ఎలాంటి సమస్యలు తలెత్తకుండా రైతుల నుంచి వరిధాన్యం కొనుగోలు చేయాలని, ధాన్యం సేకరణలో రైతులకు ఇబ్బంది లేకుండా అత్యంత పారదర్శకతతో కొనుగోలు ప్రక్రియ చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. గ్రేడ్ ఏ క్వింటా రకం ధాన్యం 2389 రూపాయలు కాగా సాధారణ రకం ధాన్యానికి క్వింటా 2369 రూపాయలుగా ప్రభుత్వం ధర నిర్ణయించిందన్నారు. గత ఏడాదితో పోలిస్తే క్వింటాకు 69 రూపాయలు పెరిగిందన్నారు. ప్రస్తుత ఖరీఫ్ సీజన్లో 2 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని తెలిపారు.
సెంటర్ ఓపెన్ చేయడం కాదు, ధాన్యం కొనుగోలు జరిగిందా? ఎక్కడుంది మిల్? ఎక్కడుంది? ఏం రైస్ మిల్స్ ఉన్నాయి తహసీల్దార్ గారు?
మూడు ఉండేది sir. Shri Sai Bhaskara rice mill, Venkata Manikanta rice mill, Shri Venkateswara rice mill
BG ఎక్కడ? Bank guarantee
sir. BC ఒకటి 4-3 డేస్లో కడతారు సార్.
ఏమైంది? ఏ రైస్ మిల్లర్స్ ఎంత బీజీ ఇచ్చారు చూపించండి. ఏ రోజు? రోజా
25th, 27th, 26th చేసాం సార్. ఇవాళ షెడ్యూల్.
తహసీల్దార్ గారు ఇప్పుడు ఒక ఫీల్డ్కి వెళ్దామా? దగ్గర రైతు ఎవరున్నారు?
ఇక్కడ నిరీక్షణ ఉన్నాయి సార్ అన్నీ
కుడితిపొడి మీరా?
సార్.
ఓకే, ఎక్కడుంది వరి?
ఇక్కడే ఉంది సార్, దగ్గరలో ఉంది.
ఓకే, ఈరోజు రేపు 10 గంటలకు ఇచ్చామా?
ఎస్,
ఎన్ని ఎకరాల భూమి?
5 acres.
5 ఎకరాలు. ఎన్ని టన్స్, ఎన్ని క్వింటాల్స్?
ఈల్డింగ్ చెప్పలేము సార్. ఈల్డింగ్ ఎంత వస్తుంది మనం గెస్.
సో రేపు వచ్చి ఇక్కడ ఇస్తారా, అమ్ముతారా?
Okay sir.
ఇప్పుడు దాకా ఎందుకు రాలేదు మీరు ఇంకా?
అంటే ఇవాళ ప్రారంభిస్తున్నారులే అని తెలిసింది నాకు. ఇవాళ ప్రారంభిస్తున్నారులే అని తెలిసింది, అందుకని వచ్చాను సార్.
ఇవాళ ప్రారంభించడం ఏంటి? మనం ఆల్రెడీ పోయిన వారమే స్టార్ట్ చేసాం కదా. సో మీ ఊర్లో ఇంకా ఎంతమంది రైతులు ఉంటారు?
చాలా దాదాపు ఉంటుంది సార్, 500 అబౌస్ ఉంది.
వాళ్ళందరూ ఎప్పుడు స్టార్ట్ చేస్తారు?
Already 250-300 acres already harvesting అయిపోయింది సార్.
హార్వెస్ట్ అయిందా?
అయిపోయింది సార్.
ఎక్కడ పెట్టుకున్నారు?
అది బయట అమ్మేస్తున్నారు సార్.
ఎందుకు?
అంటే మాయిశ్చర్ ఎక్కువ ఉంటుంది అని,
మాయిశ్చర్ ఎక్కువ ఉంటే కొన్ని రోజులు ఆరపెట్టి ఎందుకు మన దగ్గర తీసుకురాకూడదు?
క్లైమేట్ చేంజ్ డిఫరెన్స్ ఉంది అంటున్నారు కదా అందుకని కొంచెం రైతు తొందరపడుతున్నారు.
ఓకే, ఇప్పుడు అందరు కూడా ఇక్కడికి వస్తారా? ఇక్కడ ఈ గ్రామ సర్పంచ్ ఎవరు? ఎంపీ. ఎంతమంది ఉన్నారు రైతులు మీ ఊర్లో?
1600.
1600. ఎంతమంది ధాన్యం ఆల్రెడీ ఇప్పుడు స్టార్ట్ చేశారు హార్వెస్టింగ్?
సార్ ఈ మొన్న సార్, మొన్న వరకు వర్షాలు ఇవన్నీ ఉన్నాయి కదా సార్, ఈ మధ్య నుంచే చేస్తున్నారు సార్.
ఇంకా హార్వెస్ట్ అవ్వలేదా?
అవుతున్నాయి సార్, అవుతున్నాయి
అవుతున్నా. ఎక్కడ అమ్ముతారు?
సార్.
ఎక్కడ అమ్ముతారు?
సార్ మన ఆర్బీకేనే అమ్ముతారు.
ఎవరు రైతులు ఇక్కడ? మీరా? ఓకే, ఎన్ని ఎకరాలు? 3 ఎకరా. మోరాలు ఎన్ని ఎకరాలు పెట్టారు? 50 కేజీలు. 50 ఇదేనా?
మాయనండి పొలమా ఇక్కడండి పొలం.
ఎన్ని ఎకరాలు మొత్తం మీ పొలం?
15 ఎకరాలు.
15 ఎకరాల్లో ఇప్పుడు ఎన్ని ఆల్రెడీ మీరు హార్వెస్ట్ చేశారు?
3 ఎకరాలు చేశారండి ఇప్పటికి.
ఇప్పుడు 3 ఎకరాలు చేసాం.
3 ఎకరాలు. అదంతా ఇక్కడ పోసారా?
ఏడ పోసుకుంటాం ఇక్కడే.
ఇదే 3 ఎకరాల పంట ఇది.
3 ఎకరాలు
ఓకే, ఎప్పుడు దీన్ని కోసారు?
ఇప్పుడేనండి వాళ్ళు వస్తున్నాయి.
ఓకే, ఇంకా చేస్తా ఉన్నారు. ఎట్లా చేస్తున్నారు?
చేస్తున్నాయి సార్.
మషిన్ పెట్టారా?
మీరు మిషన్ హార్వెస్ట్
అదే మషిన్, అదే మషిన్ కటింగ్ అవుతుంది. ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
ఇక్కడే ఈ ఎకరం చెరువు కాడ.
అదే ఆ మషిన్ ఎక్కడి నుంచి వచ్చింది? ఏ ఊరు నుంచి?
అయ్యా నెల్లూరియా, నెల్లూరు నుంచి.
నెల్లూరా? ఎంత తీసుకుంటాడు ఒక ఎకరా?
ఎకరానికి ఎంత ఇస్తున్నారు?
3,500 దగ్గర నుంచి ఉందండి.
సార్ 3-4 నుండి నడుస్తుంది సార్. 3-3 నుంచి 3-5, 3-7 దాకా.
చెక్ చేయించాలి.
ముందుకు రా, ముందుకు రండి, ముందుకు చెప్పండి, ముందుకు రండి.
మీ ఊర్లో అందరూ బీపీటీనే పెట్టారా?
12 బట్టి అడిగిన దాన్ని బట్టి
ఈసారి మీకు ఎంత ఇస్తే మీకు గిట్టుబాటు వచ్చినట్టు?
అంత అడిగే ఉంటారు మనం. వచ్చింది ఈరోజే వస్తున్నాయి.
కాదు, ఒక బస్తాకి ఎంత వస్తే మీకు బాగా డబ్బు వచ్చినట్టు, లాభం వచ్చినట్టు.
లాభంగా.
అయితే మీరు మన రైతు సేవా కేంద్రాల్లో ఇచ్చిన మేలే అంతే కదా? అర్థమైంది కదా? మీరే అన్నారు, మీరేమన్నారు? ఇప్పుడు నాకు ఎంత అయినా ఓకే అన్నారు. సో కాబట్టి మీరు బయట అమ్మకుండా మనస్ కేంద్రంలో వచ్చి మీరు ఇవ్వాలి. ఇస్తారా?
అడగాలి కదండి, వస్తామండి.
ఇప్పుడు అడిగాను నేను, ఇస్తారా? సర్పంచ్ గారు ఏంటి అందరు ఇక్కడ ఎక్కడ ఇస్తారు?
సార్, రైతు భరోసా మన దగ్గరే సార్ ఇస్తారు. ఇక్కడే మనకి మన కేంద్రంలోనే వేస్తారు సార్. అక్కడి నుంచే మిల్లుకి వెళ్తుంది.
అలాగే. అంటే స్ట్రీట్ లైట్ కావాలా?
అవును సార్, అవును సార్.
దానివల్ల ఏంటంటే అక్కడే తాగటం, అక్కడే. డాక్టర్ గారు ఏమ్మా ఏంటి మీ బ్యాంక్ గ్యారంటీ తెచ్చుకోలేదు మీరు? ఫలానా లక్ష్మీ రైస్ మిల్లు దానికి పంపించడానికి సమన్వయం.
ప్రజా సమస్యల పరిష్కార వేదికలో అర్జీదారులు అందజేసిన సమస్యల అర్జీలను పరిశీలించి పరిష్కారం చేయాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ తెలిపారు. స్థానిక జిల్లా కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాల్ నందు ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రతి సోమవారం కలెక్టర్ అధ్యక్షతన నిర్వహించే ప్రజా సమస్యల పరిష్కార వేదికను జిల్లాలోని వివిధ మండలాల నుంచి వచ్చిన అర్జీదారులు సమస్యల అర్జీలను కలెక్టర్కు అందజేశారు. కలెక్టర్ అర్జీలను పరిశీలించి సంబంధిత శాఖలకు పంపించి పరిష్కారం చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. అర్జీదారులతో మాట్లాడి సమస్యలను తెలుసుకుని పరిష్కారం చూపాలన్నారు. పరిష్కారం చేయాలని అర్జీలు సంబంధించి ఎందుచేత అర్జీలు పరిష్కారం కాలేదన్న సమాచారాన్ని అర్జీదారులకు ఫోన్ ద్వారా గానీ అర్జీదారునికి తెలియజేయాలన్నారు.
అక్కడ రోడ్ కావాలా?
మా పోల్ మాకు ఉంటే చాలు, అది ఇంటికి అసలు
పోల్, ఎలక్ట్రిసిటీ పోలా?
మా పోల్ తీసేశారు.
This land was transferred without our knowledge on 13
మేము 59లో రిజిస్ట్రేషన్ చేయించుకున్నాం సార్. అది
ఏం కావాలి మీకు?
అమౌంట్ ఉంటుంది సార్ బ్యాంకులో, బ్యాంకు
అదే అదే ఏం అమౌంట్?
ఎన్ఆర్జీఎస్లో డబ్బులు పడ్డాయి, సర్పంచ్గా చేశా. ఆ బిల్లు ఇవ్వట్లా.
ఎవరు?
ఎంపీడీఓ వాళ్ళని కలిశాను, సర్పంచ్ ఇవ్వట్లా, సెక్రటరీ ఇవ్వట్లా.
సార్, భట్టిప్రోలు మండలం పెసర్లంక గ్రామంలో ఎంపీపీ స్కూల్ ఒకటి ఉంది సార్. అదేమైందంటే సార్, ఈ స్కూల్ అనేది బాగా డ్యామేజ్ అయిపోయి పడిపోయింది సార్. పడిపోతే ఇప్పుడు కొత్త స్కూల్ కన్స్ట్రక్షన్ చేద్దామని మన వాళ్ళు స్టార్ట్ చేస్తే అక్కడ ఏం జరుగుతుందంటే, కొంతమంది ఒక వ్యక్తి ఈ ల్యాండ్ మొత్తం ఆక్రమించాలన్న ఉద్దేశంతో ఈ ల్యాండ్ వాళ్ళదని మనకి క్లెయిమ్ చేస్తారు. కరెంటు బిల్స్, స్కూల్ డాక్యుమెంట్స్ నాది, మన ఎంపీపీ స్కూల్ డాక్యుమెంట్స్ ఇవన్నీ ఉన్నాయి సార్. సో ఈ మన స్కూల్ మీదకే రికార్డులోకి ఎక్కించకపోవడం వల్లే ప్రాబ్లం సార్. సో ఇది ఒకటి మనం మన స్కూల్ ల్యాండ్ మీద ఎక్కించాలి సార్.
ఓకే, బట్టి ప్రోలు
భట్టిప్రోలు మండలం పెసర్లంక ఎంపీపీ స్కూల్ సార్.
అలాగే
ఒకసారి మీరు కొంచెం పర్సనల్గా చూస్తే మాకు
ల్యాండ్ సెక్షన్ తహసీల్దార్ బట్టి ప్రోల్కి చెప్పి మనకు వచ్చినట్టు చేయండి. ఓకే, రైట్ అండి.
సార్.
గూగుల్ కావాలి మీకు? పొలము, తర్వాత స్థలము, ఇల్లు కట్టుకోవడానికి స్థలము. ఎక్కడిది? కొల్లూరు.
చేయడం అంటే అది ఇంప్లిమెంటేషన్ అవ్వలేదు కదా.
కావాలి?
అడంగలో ఎక్కినాయి, 1B రావట్లేదు సార్. అది మారమని చెబితే 9 నెలల నుంచి.
అలాగే చెప్పండి.
మా అమ్మగారిని గార్డెన్గా తొలగించి నా పేరు పెట్టాలి సార్. మా అమ్మగారిని గార్డెన్గా తొలగించి నా పేరు పెట్టాలి సార్.
మీ అమ్మగారు ఎక్కడున్నారు?
లేదా దర్భల్లి
ఏ స్కూల్ ఇది? ఎక్కడిది?
ఆంజనేయ గుడి వెనక సార్ కాలేజీ
ఏ డిపార్ట్మెంటు?
అదే సార్
జూనియర్ కాలేజ్.
రోడ్లో ఉన్నా రోడ్లు
అంటే ఏం చేద్దాము?
3 నెలలు అవుతుంది.
ఏం చేద్దాం? అమ్మగారు ఎక్కడున్నారు?
మా అక్కాయి, మా అమ్మ, మా నాన్న separate sir.
Sir land dispute గురించి అంతకుముందు అర్జీ పెట్టాను సార్. పెడితే వెబ్ల్యాండ్స్లో విద్యుత్ ఉందని చెప్పారు. వెబ్ల్యాండ్ ఫారం.
చెవితల్లి ఎంఆర్ఐ గారు నాకు తెలకుండా కలెక్టర్ ఆఫీస్కి పోబాక అంటదండి. న్యాయం చేయట్లామా? అదేమంటే అంటుంది, పెద్ద మనుషులు పెట్టుకో, లేకపోతే పోలీసులో పోనీ పంపిస్తే చాలండి.
అలాగే అండి.
ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్.
ఓకే. ఇది పిఆర్ఓ గారు కమిషనర్ గారికి లెటర్ పుట్టప్ చేసేయండి. ఏం కావాలి అమ్మా? ఎక్కడ? ఏ మండలం? మండలం అమ్మా, మండలం. అలాగే.
నమస్కారం అయ్యా. మా నాన్నగారు ఈ నెల 1వ తారీఖు నైట్ చనిపోయారు. నాకు మా అక్క చెల్లెళ్ళు నా పొలం, మా నాన్న సంపాదించిన పొలం కాగితం తీసుకున్నారు. ఏమి అంటున్నారు. నలుమతరపాలెం బ్యాందీ షాప్ ఆపోజిట్లో ఉన్న పొలం కాగితాలు తీసేసు.
ఏం కావాలి?
నాకు ఆ పొలం కాగితం, నాకు ఫ్యామిలీ సర్టిఫికేట్కి సంబంధించిన కాగితాలు ఇచ్చేటట్టు చేయండి అయ్యా. నలుమతరపాలెంలో ఉన్న
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఎంఆర్ఐ.
పొలం ఇస్తే మీరు పొలం చేసుకుంటారా?
నాకుంటే నాకు ముగ్గురు కూతుర్లు అయ్యా. నా భార్య చనిపోయింది నిరుడు. నాకుంటే నాకు ఎవరికైనా కవులుగా నేర్చుకుంటానయ్యా.
అలాగే.
Bhavana ji.
Saint Ann's College of Engineering and Technology చీరాలలో Olympic pharmaceuticals company limited ప్రాంగణ ఎంపికలు. Saint Ann's College of Engineering and Technology చీరాలలో ముంబై ప్రధాన కేంద్రంగా కలిగిన అలింబిక్ ఫార్మాస్యూటికల్స్ లిమిటెడ్ వారు విధిఏ మరియు ఫార్మసీ విద్యార్థులకు ప్రాంగణ ఎంపికలు నిర్వహించినట్లు కళాశాల సెక్రటరీ వనామా రామకృష్ణ, కరెస్పాండెంట్ శ్రీమతుల లక్ష్మణరావు సంయుక్తంగా తెలియజేశారు. ఈ ప్రాంగణ ఎంపికల్లో బి ఫార్మసీ నుండి 100 మంది మరియు ఎంబీఏ విభాగం నుండి 50 ఈ ప్రాంగణ ఎంపికలకు హాజరైనట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కె జగదీష్ బాబు తెలిపారు. ఈ కళాశాల ప్రాంగణకు ఎంపికైన విద్యార్థులకు సంవత్సరంకు 3 లక్షల జీతము, ఇతర అలవెన్సెస్ ఇవ్వబడతాయని ఎంపికల అధికారి ఎన్ పూర్ణచంద్రరావు తెలిపారు.
So there are so many options in field, right? You can go for production, you can go for manufacturing, you can go for QA, QC, medical coding, you can go for pharma sales. There are n number of options for you, right? So, but why pharmaceutical sales? So I'll explain you why should you choose this career. Also, at the end of this pre-placement talk, looking after the job description and everything, you can ask this question to yourself whether you're fit for this role or you should look for other options as well. Yeah. So first and foremost thing about this job is the job satisfaction. So to be very honest, there are n number of challenges in this job. I will be very upfront and I will be very clear and I'll be very transparent here. There are n number of challenges in this job. You have to go to visit doctor, you have to convert them, you have to ask, you need to convert them to write our products, right? So all these things are there.
Macherla మండలం విజయపురి సౌత్ లో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా శత జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. భక్తులు స్వామివారిని పల్లకిలో గ్రామ పురవీధుల్లో వైభవంగా ఊరేగింపు జరిపారు. అనంతరం కేక్ కట్ చేసి 1500 మంది భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్తలు శ్రీహరి ప్రసాద్, సత్యనారాయణ, ఎస్జీబీ రఘురాం, జానారెడ్డి, రామకృష్ణ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
సాయిరాం అట్లా పట్టుకొని ఒకసారి ఫోటో తీసు.
బాగుంది. అప్పుడు ప్లాన్.
గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల మండలం బ్రాహ్మణపల్లి బైపాస్ రోడ్ నందు ప్రమాదం జరిగి ఇద్దరు వ్యక్తులకు గాయాలు అవడంతో అటుగా వెళ్తున్న గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు ప్రమాదాన్ని గమనించి తన కాన్వాయ్ ని నిలిపి క్షతగాత్రులను అంబులెన్స్ ఎక్కించి ఆసుపత్రికి తీసుకెళ్లేందుకు చర్యలు చేపట్టారు. మెరుగైన చికిత్స అందించాలని వైద్యులతో మాట్లాడి తక్షణ సాయం కింద క్షతగాత్రులకు 10,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించారు.
ఇటు పనుకోబెట్టు, ఇటు పనుకోబెట్టు.
ముందు వస్తారు, మేమే వెనకొస్తున్నాం. ఏంది పిల్లగాడు కనపడలేదు, ఏంటో ఏంటో అబ్బాయి గారు స్పీడ్ బస్సు కొట్టేసి వెళ్ళిపోయాడంట. వీళ్ళిద్దరు అబ్బాయి బైక్ ఆపి ఈ అబ్బాయిని లేపాడు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.